అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. స్వయంపాకం అంటే ఏంటి? అసలు స్వయంపాకం ఎవరికి ఇవ్వాలి? స్వయంపాకంలో ఏ ఏ వస్తువులు ఇవ్వాలి, ఏ వస్తువులు ఇవ్వకూడదు, ఏ వస్తువులు ఇస్తే వెయ్యి రెట్లు ఫలితాన్ని మన ఖాతాలో వేస్తాడు పరమాత్మ అన్న విషయాలు తెలుసుకోబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సొంతంగా వండుకుని తినడానికి కావలసిన సామగ్రి అంటే వస్తువులు ఇవ్వడమే స్వయంపాకం. దాంట్లో ఏవైనా ఇవ్వచ్చు, కానీ కొన్ని ఇవ్వకూడదు, కొన్ని ఇస్తే ఎక్కువ ఫలితం. బియ్యము, కూరగాయలు, పప్పులు, ఉప్పులు, చింతపండు, బెల్లం, నెయ్యి, నూనె ఇలాంటివన్నీ ఇవ్వాలి. కానీ ఏ వస్తువులు ఇవ్వకూడదు, ఏ వస్తువులు ఎప్పుడు ఇవ్వాలి? కొన్ని విశిష్టమైనటువంటి మాసాలలో, అంటే ఇప్పుడు ఈ పితృపక్షాలు, మహాలయ అమావాస్య, లేకపోతే సంక్రమణ సమయాలు అంటే సంక్రాంతి అలాంటి సమయాలలోనూ, ఏకాదశి అయ్యాక తెల్లవారి ద్వాదశి వస్తుంది కదా, అటువంటి ద్వాదశి నాడు, తల్లిదండ్రుల యొక్క తిథి, పూర్వీకుల యొక్క తిథి నాడు, గ్రహణం రోజు, ఇలా ఈ వస్తువులను కనీసం ఒక్క పూటకు వంటకు సరిపడేలాగా సమకూర్చి ఒక అరిటాకులో కానీ విస్తరిలో కానీ పెట్టి పురోహితునికి దానం చేయాలి. తిథి రోజు ఏ కారణం చేతైనా తద్దినం పెట్టలేని వారు బ్రాహ్మణునికి ఈ స్వయంపాకం దానం దక్షిణ తాంబూలాదులతో సమర్పించుకోవాలన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం ఈ స్వయంపాకంలో ఏ వస్తువులు ఇవ్వచ్చు, ఏ వస్తువులు ఇవ్వకూడదు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పితృపక్షాలలో పితృదేవతల పేట స్వయంపాకం దానం చేస్తే చాలా మంచిది అని అందరికీ తెలుసు. కానీ ఏ ఏ వస్తువులు ఇవ్వాలి, ఏ ఏ వస్తువులు ఇవ్వకూడదు అన్న విషయం తెలియదు. ఒక మూడు వస్తువులు కనుక ఇస్తే అది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే కొన్ని వస్తువులు పొరపాటున కూడా ఇవ్వకూడదు. ఏ వస్తువులు ఇవ్వాలి, ఏ వస్తువులు ఇవ్వకూడదు అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు స్వయంపాకం ఎలా ఇవ్వాలో చూద్దాం. స్వయంపాకం ఒక పళ్ళెంలో కానీ ఒక ఇస్త్రాకో అరిటాకో తీసుకుని ఆ అరిటాకులో ముందు కావాల్సిన వస్తువు ఏంటి మనకి? బియ్యం. ఏవో నాలుగు గింజలు శాస్త్రానికి బియ్యం వేసినట్టుగా కాకుండా చక్కగా ఒక కేజీ బియ్యం, లేకపోతే అంత స్తోమత లేని వారు యథాశక్తి. తర్వాత బియ్యముతో కందిపప్పు, కాస్త కందిపప్పు, బియ్యము కందిపప్పు తర్వాత బెల్లం, ఈ మూడింటిని ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ మూడింటితో పాటు కాస్త నూనె, సాల్ట్ కూడా ఇవ్వచ్చు. సాల్ట్ ఉత్తిగా ఎవరికైనా మీరు దానం చేస్తాను అంటే ఏ బ్రాహ్మణుడు తీసుకోకపోవచ్చు గాక, కానీ ఈ స్వయం పాకంతో కనుక సాల్ట్ ఇచ్చినట్లయితే చాలా ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకు అంటే ఉప్పు లేకుండా మనం ఏ వంట చేసుకోం కదా వాళ్ళు, అందుకని చెప్పి స్వయం పాకంలో ఖచ్చితంగా సాల్ట్ కూడా ఇవ్వాలి. ఎవరైతే సాల్ట్ స్వయం పాకంలో దానం చేస్తారో వాళ్ళకి అప్పుల బాధలన్నీ కూడా చాలా త్వరగా తగ్గుముఖం పడతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఉప్పు దానం చేయడం చాలా శుభప్రదం.
అలాగే కాస్త కారం అని, కారం పొడి వస్తుంది, కాస్త పసుపు వస్తుంది, ఇలాంటి స్వయం పాకంలో మిరపకాయలు వస్తాయి. ఏవైతే మనం వంటకి చేసుకుంటామో అవి అన్నీ కూడా స్వయం పాకంలో ఇవ్వచ్చు. కొన్ని కొన్ని విశేష దినాలకైతే కొన్ని కొన్ని వస్తువులు ఇవ్వచ్చు, కొన్ని కొన్ని వస్తువులు ఇవ్వకూడదు. ఎట్టి పరిస్థితులలోనూ స్వయం పాకానికి వెల్లు ఉల్లుల్లిపాయ రెండు మాత్రం అస్సలు ఇవ్వకూడదు. వెల్లుల్లిపాయ, ఉల్లి ఎట్టి పరిస్థితులలోనూ స్వయం పాకంలో ఇవ్వనే కూడదు. అలాగే స్వయం పాకంలో ఇంకా కొన్ని కొన్ని వస్తువులు ఇవ్వరా ఇవ్వరు. కొంతమంది టమాటాలు ఇవ్వరు, కొంతమంది వంకాయలు ఇవ్వకూడదు, అలా అన్నమాట. కానీ ఖచ్చితంగా ఇవ్వాల్సినవి ఏంటంటే తోటకూర, గుమ్మడికాయ, ఈ రెండు ఖచ్చితంగా ఇవ్వచ్చు. తాజాగా ఉన్న కూరగాయలు మాత్రమే ఇవ్వండి. అలాగే మంచి బియ్యమే ఇవ్వండి, పురుగులు చీమలు ఉన్న బియ్యం అస్సలు ఇవ్వద్దు. స్వయం పాకానికి ఇచ్చేటటువంటి ప్రతి వస్తువు కూడా శ్రేష్టమైన వస్తువు ఇవ్వాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన పితృదేవతలకి చెందుతాయి. ఏ అమావాస్య నాడు ఇచ్చినా, ఏకాదశి నాడు ఇచ్చినా, పితృపక్షాలలో ఇచ్చినా ఇవన్నీ కూడా పితృదేవతలకు చెందుతాయి. వాడు ఆశీర్వదిస్తారు ఆ స్వయంపాకం ద్వారా. అందుకని ఎప్పుడైనా సరే స్వయంపాకం ఎవరికైనా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా శుభ్రమైనవి, చక్కగా ఫ్రెష్వి, ఏ రకమైనటువంటి పురుగు చీమలు లేనివి చూసుకుని ఇవ్వండి అనమాట, పాడైనవి కాకుండా. అలాగే అరటిపళ్ళు ఇస్తే చాలా మంచిది. అలాగే తాంబూలము, దక్షిణ. తాంబూలం ఇస్తారు, దక్షిణ మీ ఇష్టం. మరీ ఒక రూపాయి కాకుండా మీరు ఎంత ఇస్తారో అంత ఇచ్చి ఆ పైన ఒక్క రూపాయి కాయిన్ పెట్టి ఏవో పళ్ళతోటి మీరు స్వయం పాకంలో పెడితే కనుక అది చాలా శుభప్రదం శుభప్రదం అన్నమాట. ఇలా ఇచ్చిన దాన్ని పూర్ణ తాంబూలం అని చెప్పి పిలుస్తారు. దక్షిణ తాంబూలం అని కూడా అంటారు. ఇవన్నీ కూడా అంటే దక్షిణ తాంబూలంతో సహా కూరగాయలు, బియ్యం, పప్పులతో సహా మీరు ఒక వ్యక్తికి స్వ ఇచ్చిన దాన్ని స్వయం పాకం అంటారు. కాబట్టి స్వయం పాకాన్ని ఇవ్వాలి. అతి ముఖ్యమైనటువంటి పెట్టకూడనటువంటి ఆ మూడు వస్తువులు, ఒకటి ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు, అంటే ఎర్రగడ్డలనే పిలుస్తారు ఉల్లిపాయని, వెల్లుల్లిపాయ అంటే తెల్లగడ్డ, ఇవి ఖచ్చితంగా ఎప్పుడూ ఇవ్వకూడదు. ఆ తర్వాత సున్నం ఒకటి, అంటే మామూలుగా తాంబూలంలో సున్నం వేసుకుని తాంబూలం వేసుకుంటారు కాబట్టి సున్నాన్ని కూడా ఇస్తారనుకుంటారేమో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మూడు వస్తువులు చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి స్వయం పాకంలో అస్సలు పెట్టకూడదు. మరియు తప్పకుండా పెట్టవలసిన మూడు వస్తువులు ఏంటి అంటే మనం ఇందాక కూడా చెప్పుకుందాం, మళ్ళీ చెప్పుకుందాం. కొబ్బరికాయ ఇవ్వచ్చు. కొబ్బరికాయని కనుక స్వయం పాకంలో పెట్టి దానం చేస్తే ఈ బ్రహ్మాండాన్నంతటినీ దానం చేసినంత ఫలితం వస్తుంది. అలాగే శివునికి ప్రతిరూపమైనటువంటి ఈ కొబ్బరికాయను చక్కగా దానం ఇవ్వచ్చు. దానం ఇవ్వడం చాలా మంచిది. బ్రాహ్మణులకు దానం ఇచ్చినటువంటి ఏ చిన్నదైనా సరే ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఆ తర్వాత గుమ్మడికాయ, ఖచ్చితంగా మంచి గుమ్మడికాయను దానం ఇవ్వాలి ఈ స్వయంపాకంలో. మూడవ అతి ముఖ్యమైనటువంటి వస్తువు ఏంటంటే, ఈ వస్తువును కనుక మీరు స్వయంపాకంలో ఇస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి వస్తువు కాబట్టి అనేక రెట్ల దాన ఫలితం కలుగుతుంది. అదే తులసీదళము. ఎన్నో వజ్రాలు, వైడూర్యాలు, బంగారు, వెండి అన్నీ వేసి చూద్దామని చెప్పి అనుకుంది సత్యభామాదేవి. కుదరలా. కేవలం రుక్మిణీదేవి భక్తితో చేసినటువంటి ఆ తులసీ దళం వేయంగానే కృష్ణ పరమాత్ముడు ఆ తులాభారంలో తూగాడు. అంత ఇష్టం తులసీ దళం అంటే. కాబట్టి స్వయం పాకంలో తులసీ దళం కూడా పెట్టి మరీ స్వయం పాకం ఇవ్వడం మర్చిపోకండి. ఈ రకంగా కనుక ఇచ్చినట్లయితే సర్వశుభాలు చేకూరుతాయి. ఇంకా ఏమైనా మనకి సందేహాలుంటే స్వయం పాకం తీసుకునేటటువంటి అర్చకున్నో బ్రాహ్మణున్నో అడిగితే వాళ్ళు మనకి అన్ని వివరాలు చెప్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.